ఏపీలో ఆరా మస్తాన్ సర్వే అంటే ప్రజలకు విశ్వసనీయత ఉంది. ఆయన చెప్పిన వాటిలో దాదాపు అన్ని నిజాలే అయ్యాయి. ఏ పార్టీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే దాని మీద ఆయన చెప్పినవన్నీ సక్సెస్ అయ్యాయి. ఆరా మస్తాన్ సర్వే మీద ఏపీ ప్రజల్లో ఎక్కువ ఆసక్తి నెలకొంది. నిర్దిష్ట మెజారిటీ ఓట్లతో గెలుస్తుంది అని చెబుతారు. ఆయన చెప్పినట్టుగానే ఆ సంఖ్యకు అటు ఇటుగా ఉంటుంది. తాజాగా ఆయన ఏపీకి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ని వెలువరించారు. ఆరా మస్తాన్ సర్వేలో వైసీపీ ప్రభంజనం సృష్టించనుందని తేలింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తిరిగి రాష్ట్రంలో మరొకసారి అధికారంలోకి రాబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ andhrapradesh లో మే పదమూడవ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి శాతం ఓట్లను సాధించి తొంభై నాలుగు నుండి నూట నాలుగు అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి నలభై ఏడు పాయింట్ ఐదు ఐదు శాతం ఓట్లను సాధించి కేవలం డెబ్బై ఒకటి నుండి ఎనభై ఒకటి స్థానాలకు పరిమితం కాబోతా ఉంది. ఇతర పార్టీలు ఇండి